మెగాస్టార్ చిరంజీవి అగ్రదర్శకుడు ఏ కోదండరాం రెడ్డి కాంబినేషన్లో పలు జనరంజక చిత్రాలు వచ్చాయి వాటిలో దొంగముగుడు ఒకటి భానుప్రియ రాధిక మాధవి కథానాయకులకు కనువించేసిన చేసిన ఈ సినిమాకి చక్రవర్తి సంగీతం అందించారు పంతొమ్మిది వందల ఎనభై ఏడు జనవరి తొమ్మిదిన సంక్రాంతి కానుకగా విడుదలైన దొంగముగుడు చిత్రం అప్పట్లో ఘన విజయం సాధించింది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ఈ సినిమా అర్ధశత దినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ అన్నపూర్ణ గుడివాడ శరత్ టాకీస్ మచిలీపట్నం రామశాంతి గుంటూరు నాజ్ థియేటర్ తెనాలి స్వరాజ్ టాకీస్ ఒంగోలు నవభారత్ పిక్చర్ ప్యాలెస్ చీరాల మోహన్ థియేటర్ నరసారావుపేట ఈశ్వరమహల్ నెల్లూరు కావేరీ విశాఖపట్నం జ్యోతి శ్రీకాకుళం చంద్రమహల్ విజయనగరం కృష్ణ సినిమా అనకాపల్లి శ్రీసత్య పాయకరావుపేట గౌతమ్ రాజమండ్రి రామకృష్ణ కాకినాడ లక్ష్మీ టాకీస్ మండపేట అంబికా థియేటర్ తాటిపాక శ్రీలక్ష్మి థియేటర్ అమలాపురం శ్రీనివాస థియేటర్ ఏలూరు రమామహల్ తణుకు వెంకటేశ్వర తాడేపల్లిగూడెం విజయ టాకీస్ భీమవరం గోవర్ధన పాలకొల్లు లీలామహల్ హైదరాబాద్ దేవి వరంగల్ జెమిని ఖమ్మం వినోద డీలక్స్ తిరుపతి ప్రతాప్ టాకీస్ చిత్తూరు శ్రీనివాస అనంతపూర్ రమేష్ కర్నూలు విక్టరీ టాకీస్ కడప సాయిబాబా మూవీ ల్యాండ్ డియర్ వేయస్ అప్పట్లో దొంగమూడి సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి